ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలి, అమలు చేస్తామని చెప్పి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి సంవత్సర కాలం దాటింది. ఈనాటి వరకు కూడా బుడమేరు ప్రవాహ వేగాన్ని క్రమబద్ధీకరించటం కానీ, ఆక్రమణలను ఎత్తివేయటం కానీ, బుడమేరు ప్రవాహ వేగ సామర్థ్యాన్ని పెంచటం కానీ ఏ ఒక్కటి చేయలే. కేవలం కొండపల్లి దగ్గర గైడ్ వాల్ అనేటువంటిది 465 మీటర్ల గైడ్ వాల్ని నిర్మించి అదే ప్రొటెక్టెడ్ వాల్ అని చెప్పేసి చెబుతున్నారు. భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు. ఒక్క రూపాయి, ఒక్క నిధి శాంక్షన్ చేయలే. ఇటీవల జలవనరుల శాఖ సమావేశంలో అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి, తాగునీటి పెండింగ్ ప్రాజెక్టుల కోసం 9,000 కోట్ల రూపాయలు మేము మంజూరు చేస్తున్నామని చెప్పేసి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించాడు. నేను అడుగుతున్నా, ఇవాళ దానిలో బుడమేరు లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. బుడమేరుకు పట్టదా మీకు అడుగుతున్నా. 78,000 కోట్ల రూపాయలు తీసుకువచ్చి నువ్వు అమరావతి నిర్మాణానికి అప్పులు తెస్తున్నావు. ఒక 3 జిల్లాల సమస్య, 60 లక్షల మంది ప్రజల సమస్య ఏమైపోయింది? నీ హామీలన్నీ ఆపరేషన్ బుడమేరు అమలు చేస్తామన్నావు, ఆక్రమణ తొలగిస్తానని చెప్పావు, చేసావా అని చెప్పి అడుగుతున్నా. నిన్న కాక మొన్న విజయవాడ నగర దుఃఖదాయనిగా పేర్కొంది ఇవాళ బుడమేరు. ఇవాళ ఆ బుడమేరు ప్రాంతం ఒడ్డున ఉన్నటువంటి న్యూ రాజాశ్రీపేట డైరియాతో 500 మంది దానికి గురయ్యి తీవ్రమైన అల్లకల్లోలంగా ఉంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వచ్చి వాస్తవాన్ని ఒప్పుకున్నాడు. ఏమని? ఈ బుడమేరు ప్రవాహక ప్రాంతం కాబట్టి ఇక్కడ బుడమేరు నీరు పైప్ లైన్లు కలిసినాయి అని చెప్పేసి మీ మంత్రి గారే స్వయంగా ఒప్పుకున్నాడు. కాబట్టి నేను ఎంపీని అడుగుతున్నా, ఈ ప్రాంతంలో విజయవాడ ఎమ్మెల్యేలు అడుగుతున్నా, మీరేం చేస్తున్నారు? ఒక్క రూపాయి నిధి ఖర్చు పెట్టారా? ఇవాళ వందలాది మంది ప్రజలు, వేలాది మంది ప్రజలు డైరియాతోటి సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి బుడమేరు ప్రాంతానికి ఒక్క రూపాయి శాంక్షన్ చేయనటువంటి పరిస్థితి. ఏకొండూరు నుంచి కొల్లూరు, ఉప్పుగుండూరు గుండా సముద్రంలో కలిసేటువంటి దానికి ఎనికేపాడు టన్నల్ సామర్థ్యాన్ని పెంచరు. కాబట్టి ఇవాళ ఎటుపోతుంది వాళ్ళ ఈ ప్రభుత్వం. అవసరమైన దానికి ఖర్చు పెట్టకుండా అనవసరమైన వాటికి ఖర్చు పెట్టి గోరంతలు కొండంతలు ప్రచారం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం వైఖరి మారాలి. బుడమేరు తక్షణమే ఆ యుద్ధ ప్రాతిపదిక పైన ఇంకా 3 మాసాల కాలంలో నవంబర్ మాసం వరకు వర్షపాతం కురుస్తున్న ఎక్కువ నమోదైతే ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చూస్తున్నాం. ఏమైపోతున్నాయి రాష్ట్రాలు? ఇవాళ వర్షాభావంతో, తీవ్రమైన వర్షపాతంతో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. జన నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అన్ని జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేసేటువంటి ఆపరేషన్ బుడమేరు చేయాలని చెప్పి గత సంవత్సర కాలంగా మేము ఆందోళన చేస్తున్నా కూడా చీమ కుట్టినట్టు పరిస్థితి లేదు వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి. అందువల్ల మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేటువంటిది తక్షణమే ఆపరేషన్ బుడమేరు అమలు చేయాలని చెప్పి, బుడమేరు ఆక్రమణ నిరోధించాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ధర్నాలో డిమాండ్ చేస్తున్నాం.